HUNDAI EON Delight model two thousand sixteen single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే, నా వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI EON Delight model two thousand sixteen single owner car, total company paint, hundred percent non accident car, fifty eight thousand మాత్రమే తిరిగింది. కార్ మాత్రం షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. Single owner car, totally company paint, hundred percent non accident car. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? ఇంజన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Single owner car, totally company paint, hundred percent non accident car. దీని ప్రైస్ అన్న మాతోని యాక్చువల్లీ టూ ల్యాక్ ట్వంటీ అన్నారు ఫైనల్. మనమైతే టూ ల్యాక్ థర్టీన్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. టూ ల్యాక్ థర్టీన్ థౌసండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓనర్ ఫస్ట్ అంటున్నారు. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందన్న. ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే less driven, Sony music system ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Single owner car, two lakh thirteen థౌజండ్లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total complete check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ చూస్తుంటారు కాబట్టి పదిలో ఒక రెండు పెడతాం. కార్ అయితే HUNDAI EON Delight model two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, single owner car, fifty eight thousand మాత్రమే రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. Single owner car. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total perfect check చేసుకుని నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కారులో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Happy Sunday, enjoy day. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good afternoon, good afternoon, good afternoon.